ఫస్ట్ నుంచా?
ఉమ్.
చక్కని పువ్వులు పరికిణ గట్టి తలలో నిండా పువ్వులు పెట్టి పోవుచుంటివెక్కడికే చిట్టి సెల్లమ్మి, కడు విషదముగాను వినిపించే చిట్టి సెల్లమ్మి. డిసెంబర్ ఇరవై ఐదవ నాడు క్రీస్తు బాలుడు పుట్టెను నేడు, క్రీస్తవులందరి సుదినము నేడు, క్రిస్మస్ పండగ చేతురు నేడు, క్రీస్తుని గుడికి పయనమురో రన్నో చిన్నన్న, చేయి క్రీస్తుకు స్తోత్రము చేయమురో రన్నో చిన్నన్న. క్రీస్తు బాలుడు ఎక్కడ పుట్టెనో ఎలా పుట్టెనో, కన్యాకుమారి గర్భమందున మానవులందరూ ధన్యులు చేయగా బెత్లెహేములో పశువుల పాకలో క్రీస్తుడు పుట్టెను మన కొరకు రన్నో చిన్నన్న, చేయి క్రీస్తును వస్త్రము చేయమురో రన్నో చిన్నన్న. క్రీస్తువులంద ఆకా క్రీస్తువులందరూ సుదినమేమిటి క్రిస్మస్ పండగ అనగా పోయింది. ఆకాశంబున ఏమి కలిగనో ఇంత ఏమి విడ్డూరమేమి, లోకమంతటికి ఏమి కలిగనో ప్రకటంబుగను వినిపించే చిట్టి సెల్లమ్మి, సాదరంబుగా వినిపించే చిట్టి సెల్లమ్మి. క్రీస్తు బాలుడు పుట్టినప్పుడు ఆకాశంబున దూతలు వాడిరి, గొల్లబోయలు దర్శనమిచ్చిరి, తూర్పు దిక్కున సుక్క వెలసెను, సుక్క ఎంబడి జ్ఞానులు వచ్చిరి, సాంబ్రాణి బోళములన్నీ రన్నా చిన్నన్న, జై క్రీస్తుకు స్తోత్రము చేయుమురో రన్నా చిన్నన్న. నెత్తి మీదను పళ్ళెమేమిటి, పళ్ళెము లోపల ఫలములేమిటి, చేతులయున్న కొమ్మలేమిటి, కొవ్వు వత్తులెందుకే చిట్టి సెల్లమ్మి, కడు విషదముగాను వినిపించే చిట్టి సెల్లమ్మి. కొమ్మలేమో క్రీస్తుని గుర్తు, ఒత్తులేమో క్రీస్తుని కాంతి, గొలుసుల చేత సాక్ష్యమిచ్చును, పండ్లు బలములు అన్నీ రన్నా చిన్నన్న, జై క్రీస్తుకు స్తోత్రము చేయుమురో రన్నో చిన్నన్న. క్రీస్తుని నమ్మిన ఏమి లాభము, నమ్ముకున్న కీడేమి వచ్చును, సంగతంతా వినిపించే చిట్టి సెల్లమ్మి, కడు విషదముగాను వినిపించే చిట్టి సెల్లమ్మి. క్రీస్తుని నమ్మిన స్థానం పొందిన కలుగును మోక్ష సైక్యమిచ్చును, నమ్మని వారికి నరకమురో రన్నో చిన్నన్న, జై క్రీస్తుకు స్తోత్రము చేయుమురో రన్నో.
బాబా.
అది వచ్చిరా.